పోరాటయోథుడు కథారచన, కథాపఠనం నీరజహరిప్రభల. ఇంక వినండి. రెండు రోజుల్లో మీ సెలవు ముగుస్తోంది, మళ్ళీ ఎప్పుడొస్తారండి? అడిగింది శార్వరి తన భర్త మల్లిక్ని. ఏమోనోయ్, మా ఉద్యోగాలంతే. ఎప్పుడు ఎక్కడికి వెళ్ళి మేం డ్యూటీలు చెయ్యాలో మాకే అర్థం కాదు. ఏమన్నా యుద్ధాలు గొడవలు అయితే మేం క్షణం ఊపిరి తీసుకునే సమయం కూడా ఉండదు. మేం దేశం కోసం మా జీవితాలనే పణంగా పెడతాము. అటువంటి అదృష్టం ఎంతమందికి దొరుకుతుంది చెప్పు? ఆ తల్లి రుణం తీర్చుకునే అపురూపమైన అవకాశం మాకు దక్కుతోంది అన్నాడు మల్లిక్ శార్వరితో. దేశ సరిహద్దులలో వీరజవానుగా పనిచేస్తున్న మల్లిక్కు పండుగ సెలవులకని తన వాళ్ల వద్దకు వచ్చాడు. తల్లిదండ్రులు, భా భార్య శార్వరి, పది నెలల చంటిబిడ్డ శివాజీ మారుమూల తన స్వగ్రామంలో ఉంటున్నారు. మల్లిక్ పంపే డబ్బే వాళ్ళకి జీవనాధారము. భర్త తన ఉద్యోగానికి బయలుదేరుతుంటే చాలా దిగులుగా విచారంగా ఉన్న భార్యని తన దగ్గరకు తీసుకుని అనునయించి ధైర్యం చెప్పాడు మల్లిక్కు. భర్త ఓదార్పుతో కాస్త మనోధైర్యం వచ్చింది శార్వరికి. వృద్ధులైన తల్లిదండ్రులకు నమస్కరించి వాళ్లకు తగు జాగ్రత్తలు చెప్పాడు మల్లిక్కు. ఊయలలో ఉన్న కొడుకు శివాజీని ఎత్తుకుని ముద్దాడి వాడి బోసి నవ్వులను తన గుండెల నిండా నింపుకున్నాడు. ఇంట్లోని వాళ్లకు, ఊరిలోని అందరికీ వీడ్కోలు చెప్పి బయలుదేరి తను ఉండే ప్రాంతానికి రెండు రోజుల తరువాత చేరుకున్నాడు మల్లిక్కు. యథావిధిగా తోటి ఉద్యోగులతో కలిసిపోయి సరిహద్దులలో కాపలా కాస్తున్నాడు మల్లిక్కు. మూడేళ్ల నుంచి ఆ ఉద్యోగం చేస్తున్నా దానిని ఏనాడు అతను ఉద్యోగంగా భావించలేదు. వృత్తినే తన ప్రాణంగా భావించే దేశభక్తుడు మల్లిక్కు. తన కొడుక్కి తనకెంతో ఇష్టమైన శివాజీ అని పేరు పెట్టుకుని తన ధీరత్వాన్ని, వీరత్వాన్ని, దేశభక్తిని తరచూ స్మరించుకుంటూ ఉంటాడు మల్లిక్కు. ఒక రోజున సరిహద్దుల్లో ఒక సొరంగాన్ని ధ్వంసం చేసే పనిలో త్రవ్వకాలు మొదలుపెట్టారు మల్లిక్కు, అతనితోటి జవాన్లు. చాలా రోజుల నుంచి ఆ ప్రక్రియ కొనసాగుతున్న దశలో అందరూ లోతైన సొరంగం లోపలికి పడిపోయారు. అందరూ ఒక్కసారిగా తమ కాళ్ళ క్రింద భూమి కదిలిపోయినట్లయి తల్లడిల్లిపోయారు. లోపల చిమ్మ చీకటి, బయటకు వచ్చే మార్గము అవకాశమే లేదు. వాళ్ళు తమ ప్రాణాల మీద ఆశ వదులుకున్నారు. తాము మృత్యుకోరల్లో చిక్కుకున్నాము, ఇంకా దాని నుండి తప్పించుకుని మృత్యుంజయులై బాహ్య ప్రపంచంలోకి రాలేము అని మనసులో అనుకున్నవారు. అయినా వాళ్ళు తమ మనోధైర్యాన్ని వీడలేదు. ధైర్య సాహసే లక్ష్మి అని అందరూ గుర్తు చేసుకున్నారు. ఆ సొరంగంలోనే యోగా చేసి, ప్రాణాయామం చేసి, బ్యాడ్మింటన్ వంటి వంటివి ఆడి అందరూ ఒకళ్ళనొకళ్ళు ధైర్యం చెప్పుకుంటూ గడుపుతున్నారు. ఇలా రెండు రోజులయ్యాక త్రాగేందుకు నీరు లేక శరీరంలో జవసత్వాలు కోల్పోయే పరిస్థితి ఏర్పడుతోంది. సైనికులకు ఏర్పడిన ప్రమాదం తెలిసినప్పటి నుంచి ప్రభుత్వం వివిధ చర్యలను చేపట్టింది. వాళ్లకు ఊపిరి ఆడేందుకు ఆక్సిజన్ని ఒక ట్యూబ్ ద్వారా నిరంతరం సరఫరా చేసింది. ఆహార పదార్థాలను ద్రవ రూపంలో, టాబ్లెట్ల రూపంలో సరఫరా చేసి వాళ్ళ ప్రాణాలను నిలుపుతూ వాళ్లకు తగిన మనోధైర్యాన్ని ఇస్తోంది. సైనికులు తమ కుటుంబాలను గుర్తు చేసుకుని ఒకళ్ళనొకళ్ళు ఓదార్చుకుంటూ ఉంటున్నారు. తమ గుండెల నిండా అంతులేని మనోధైర్యాన్ని నింపుకుంటున్నారు. యోగా, ప్రాణాయామము, ఆటపాటలు నెరుపుతూ భగవద్ధ్యానాన్ని ఎప్పుడూ విడ విడనాడలేదు. మల్లిక్కి తన సాటి సైనికులకు ఏర్పడిన ప్రమాదాన్ని ప్రసార మాధ్యమాల ద్వారా వింటూ శార్వరి గుండె ఆగినంత పనైంది. గుండె లవిసేలా భోరున ఏడ్చింది. మరుక్షణంలోనే బోసి నవ్వులు నవ్వుతున్న తన ఒడిలోని శివాజీని చూసి తనకి తానే ధైర్యాన్ని తెచ్చుకుంది. తన మనసుకు నిబ్బరం తెచ్చుకుని వృద్ధులైన తన అత్తామామలను ఓదార్చి వాళ్ళకి ధైర్యం చెప్పింది. ప్రభుత్వం ఎలాగైనా తమ సైనికుల ప్రాణాలు కాపాడుకోవటానికి, వాళ్ళను సురక్షితంగా బయటకు తీసుకురావడానికి వివిధ రకాల చర్యలు చేపట్టింది. ఆ దిశగా అహర్నిశలు కృషి చేస్తోంది. ఇలా పద్దెనిమిది రోజులు సైనికులు ఆ సొరంగంలోనే కాలరాత్రులు గడిపారు. ప్రభుత్వం విదేశాల నుంచి ఇటువంటి వాటిల్లో అనుభవజ్ఞుడైన ఆయన్ని తీసుకొచ్చింది. ఆయన చెప్పిన ప్రకారం అత్యాధునిక యంత్రాలను ఉపయోగించి వాళ్లను అత్యంత జాగ్రత్తగా బయటకు తీసుకువచ్చింది. మృత్యుంజయులై అందరూ సురక్షితంగా ప్రాణాలతో బయటకు రాగలిగారు. వాళ్ళని వెంటనే వివిధ అంబులెన్సులలో మంచి హాస్పిటల్లో చేర్చి చికిత్స చేశారు. తమ వాళ్ళందరూ మృత్యుకోరల నుంచి క్షేమంగా బయటపడ్డందుకు ప్రభుత్వంతో సహా వాళ్ళ కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. శార్వరి మనసంతా సంతోషంతో నిండిపోయింది. ప్రభుత్వం కొన్నాళ్లకు వాళ్ళకి సెలవులిచ్చి అందరినీ వాళ్ళ వాళ్ళ స్వస్థలాలకు పంపింది. బ్రతుకు జీవుడా అనుకుంటూ అందరూ తమ తమ ఇళ్లకు చేరి తమ భార్యా బిడ్డలతో సంతోషంగా గడిపారు. అందరూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. యావత్ ప్రపంచం ప్రధానిని ఆ వీర సైనికులను ఘనంగా సత్కరించింది.
అందరూ ప్రభుత్వాన్ని బహువిధాలా ప్రశంసించారు. మల్లిక్కును చూసిన శార్వరి అతన్ని హత్తుకుని ఏడ్చింది. మల్లిక్కు తన భార్యను ఓదార్చి ప్రేమగా దగ్గరకు తీసుకున్నాడు. కిలకిలా నవ్వుతూ అతని కౌగిలిలో గువ్వలా ఒదిగిపోయింది శార్వరి. ఇదేమీ తెలియని ఆ బోసి నవ్వుల శివాజీ పకపకా నవ్వాడు. త్రుళ్ళిపడిన మల్లిక్కు తన కొడుకునెత్తుకుని ముద్దాడాడు. తన కోసం కళ్ళు కాయలు కాసేలా వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న తన తల్లిదండ్రులను హత్తుకుని వాళ్లను ఓదార్చి అనునయించాడు మల్లిక్కు. అత్యంత క్లిష్టమైన మృత్యుకోరల నుండి తప్పించుకుని పోరాట యోధునిగా తమ ఇంటికి క్షేమంగా తిరిగి వచ్చిన కొడుకుని చూసి సంతోషపడుతూ ఆ భగవంతునికి చేతులు జోడించి నమస్కరించారు మల్లిక్ తల్లిదండ్రులు. సమాప్తం. మరిన్ని మంచి కథలకు మన తెలుగు కథలు డాట్ కామ్ వెబ్సైట్ను విజిట్ చేయండి. Thank you.